మా వంతు ప్రయత్నంగా నేనైతే చేస్తున్నాను అనమాట. అంటే మేము ఇంటి దగ్గర ఉండం, ఏదో ఒక పని మీద ఊరు వెళ్ళినప్పుడు ఇంక నా బర్రెలు పశువులు వచ్చి పడి తినేస్తాయి. అది ఇలా కంచేస్తాం అనుకో, నీళ్ళు ఏముంది, ఎవరికైనా ఫోన్ చేసి చెప్పినా కానీ ఎవరో ఒకరు నీళ్ళు పడతారనమాట చెట్లకి అనేటి. రాతి నేల కదా, ఇక్కడ చెట్లు వచ్చేది కష్టమే. నా వంతు ప్రయత్నంగా చేస్తున్నాను. మీ సలహా ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా చెప్పండి, అలాగే చేసుకుంటాను.
ఈ పని నేను చేస్తాను. ఆ నుంచి మట్టి తీయాలా?
పడతారా?
ఫ్రెండ్స్ వాన వచ్చేట్టుగా ఉంది చూడండి, వాతావరణం ఎలా మారిపోతుందో. గాలి చూడండి ఎట్టేస్తుంది. మనం చెట్లు వేస్తున్నాం అని తెలిసి వాన అయితే ముందుగా వచ్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ముందుగా విత్తనాలు అయితే వేస్తున్నాము. ఫస్ట్ ఏం విత్తనాలు వేస్తున్నాం అనేది చూద్దామండి. ముందుగా బెండకాయ, బెండకాయ మొక్కజొన్న ఈ రెండు విత్తనాలు అయితే వేస్తున్నాము. ఇంకేం వేద్దాం? ఇదేద్దాం, వంకాయ వేద్దామా? వంకాయ వేద్దాం, ఒకటి ఒకటి వంకాయ వేద్దాం.
వంకాయ,
చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు రకాలు అయితే ముందుగా మనం చేసుకున్న పాదికైతే ఈ మూడు రకాలు వేస్తున్నాము. ఏదేడు చూడా ఫ్రెండ్స్, సెలవులు కదండి, దసరా సెలవులు కదా, అందుకని పిల్లల చేత ఇలాంటి ఇంటి పనులే చేపిస్తున్నాం. ఏం వేసావా?
మొక్కజొన్న.
వేసావా? మొక్కజొన్న కూర్చో. ఓకే, ఇక్కడ నువ్వేవు జా ప్రణవ్, నువ్వేవా? ఉగో మెరుపు మెరుస్తా ఉన్నాయి.
వంకాయ వేసేదా?
లేదు లేదు, అవి బెండకాయ విత్తనాలు రెండే.
రెండా?
ఓకే వేసి
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ చాలు. మొక్కజొన్న ఓకే ఇక్కడ.
అంటే ఫ్రెండ్స్ ఈ లైన్ అంతా అక్కడి నుంచి ఇక్కడ దాకైతే మనం అయ్యే బెండకాయ మొక్కజొన్న అయితే వేస్తున్నాం. అవి అయితే కొంచెం బాగా హైట్ వస్తాయి కాబట్టి ఈ ప్లేస్లో వంకాయ టమోటా ఇవి ఉన్నాయండి, అలాంటివి అయితే ఈ ప్లేస్లో వేస్తాము. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి కదండి. చూసారుగా మొత్తం నీట్గా అయితే చేస్తూ ఉన్నాము. పిల్లలిద్దరు విత్తనాలు అయితే వాళ్ళకే అప్పగిచ్చాను విత్తనాలు వేయమని. వాళ్ళకి థ్రిల్లింగ్గా వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అయిపోయిందా? వేసారా?
ఉన్నాయి.
ఇంకేమున్నాయి? మొక్కజొన్న అంతా అయిపోయింది అట్నయ్యా. ఏ చూపి ఏ మొక్కజొన్న ఇయ్యాడ. అంటే ఎలా పెట్టాలి, పాదులు ఎలా చేయాలనేది మాకు తెలియదండి. ఏదో మాకు తోచినట్టుగా మా ఆలోచన పెట్టి ఇలా చేసేస్తాను. ఇంకేదైనా మార్చుకోవాలంటే మీరు కామెంట్ ద్వారా చెప్పండి, మేము అలా చేసుకుంటాం అనమాట. ఇగో ఈ విత్తనాలకి, ఈ తోటకి యజమానులు, ఈ తోట కాపలా కాపలాదారులు వీళ్ళేనండి. వేస్తారు విత్తనాలన్నా అయిపోయినాయా?
అయిపోయింది.
ఓ అన్నీ వేసేసారు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎన్ని తాటిమాండ్లు ఉన్నాయో. ఇక్కడ చెట్లు అయితే ఎవరు పొలంలో అడ్డం ఉన్నాయని చెట్లు అయితే తీసేశారండి. వీటిల్లో మనకైతే ఒకటి కావాలన్నమాట. ఇగో ఇలాంటి తాటిమాను అయితే ఒకటి కావాలి. దాని అయితే గొడ్డలతో నరుక్కొని ఇంటికైతే తీసుకెళ్ళిపోతాను. ఫ్రెండ్స్ అబ్బో చాలా కష్టంగా ఉందండి. చూడండి ఇంకా కొంచెం ఉంది, ఇది త్వరగా అయిపోవాలి. మబ్బులే మబ్బులు చూడండి కమ్మేస్తున్నాయి, వర్షం వచ్చేట్టుగా ఉంది. త్వరగా దీన్ని కట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఓ అమ్మ చచ్చిపోతుంది దీన్ని ఎక్కువ వేయలేకే.
ఆ?
ఒక ఐదు మంది కుళ్ళేది.
అలసిపోయానండి. ఇవి ఇప్పుడు ఒక్కొక్క పేడిగా ఇంటికే తీసుకెళ్తాను ఫ్రెండ్స్. ఇది ఎందుకోసం అనేది రేపు వీడియోలో చూసేద్దాం. పొద్దుపోయి ఎందుకు పొగులు చేసుకోవచ్చు కదా అని చాలామంది అనుకోవచ్చు. పొగులు అసలు చేయలేకపోతున్నామండి, ఎండ అంత భయంకరంగా ఉంటుందన్నమాట. ఈ టైంలో చల్లగా ఉంది, అందుకని ఈ టైంలో అయితే వర్క్ అనేది చేస్తున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూసారుగా, మా అంటే మా ఫ్యామిలీ లాగు ఇంటి దగ్గర మేము ఏ విధంగా ఉంటామనేది. మీకు నచ్చుంటే మా యొక్క వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.